మాల మీద వేయమ్మా. మాల మీద దండ. పవిత్రం పరమం పవిత్రం ప్రజాపతే సాజ పురస్తాద్ ఆయుష్మర్ఘ్యం ప్రతిమస్య తేజః. జంజిర మీద వేయమ్మా. ఓం ఋగ్వేదాయ నమః, ఓం యజుర్వేదాయ నమః, ఓం సర్వవేదాయ నమః. మన కూర్చునే సింహాసనం ఉంటాయా, దాని మీద వేయండి. వేసి నమస్కారం చేయండి. పసుపు కుంకుమ వేయండి, రెండు పుష్పాలు వేయండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టిం కరిష్యే ఈశ్వరీగం సర్వభూతానాం తాం యపహ్వయే శ్రియం. ధూపమాఘ్రాపయామి, దీపం సందర్శయామి, ధూపదీపశుద్ధాచమన్యం వివిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. వనస్పతిర్భవద్దేవై నానాగంధైః సంయుతం. ఆగ్రేవ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమామహే. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ధూపమాఘ్రాపయామి. ధూపం చూపెట్టమ్మా. దీపం సందర్శయామి. బ్రహ్మకలశ దేవతాభ్యో నమః, గౌరీ దేవతాభ్యో నమః. గౌరమ్మ మీద ఒకసారి నీళ్ళు చల్లమ్మా. గౌరీ దేవతాభ్యో నమః. పసుపు కుంకుమను నైవేద్యం పెట్టండి. ఓం భూర్భువః స్వః. నేను చెప్పిన మంత్రం అనండి.
దానికి అది గట్ల చెప్తాను, దీనికి అది గట్ల చెప్తారండి.
నేను టైం సెట్ చేసుకుంటాను.
టైం చేసుకోవడానికి
1 గంటకు రావాలా?
ఒకటింటికి రా, అది బెస్ట్.
ఇక అందరు పులిహోర అవుతుంది, అన్నీ.
ప్రసాదాలు చేసుకుంటాం.
టెన్షన్ టెన్షన్ పడకండి.
ఏం కాదు. రేపు ఏమేం తెచ్చుకోమంటారు?
ఏం లేదు, కొబ్బరికాయలు కొట్టుడే కదా, దేవుని లేపుడే కదా. పులిహోర నైవేద్యం. అశ్వదీప్ నామధేయస్య సహకుటుంబస్య. చెప్పమ్మా. అమ్మ, మీరు చెప్పండి. సతీష్ నామధేయస్య, నాగేష్ నామధేయస్య, కనకమ్మ నామధేయస్య సహకుటుంబస్య, సువర్ణ గోత్రోద్భవస్య, మణిమ్మ నామధేయస్య, రమేష్ నామధేయస్య, శృతి నామధేయస్య, సతీ నామధేయస్య, సునీత.
రమేష్. శృతి. సది.
వాణి నామధేయస్య సహకుటుంబానాం.
హారతి పాడదాం.
నిజం.
దానికి అది గట్ల చెప్తాను, దీనికి అది గట్ల చెప్తారండి.
నేను టైం సెట్ చేసుకుంటాను.
టైం చేసుకోవడానికి
1 గంటకు రావాలా?
ఒకటింటికి రా, అది బెస్ట్.
ఇక అందరు పులిహోర అవుతుంది, అన్నీ.
ప్రసాదాలు చేసుకుంటాం. అన్నయ్య.
ఒక పావు గంట అటు ఇటు.
వీళ్ళిద్దరు దోస్తులు, మొన్న డాన్స్ చేసిల్లు కదా.
నువ్వు కూడా
సూపర్.
ఇగో మేనమా బిడ్డ, మేనత్త బిడ్డ.
మనం పులిహోర చేసుడు, కొబ్బరికాయ కొట్టుడు,
మనమే పులిహోర చేసుకుంటాం.
నైవేద్యం కొబ్బరికాయలు అంతే.
అంతే, వేరే ఏం లేదు. రేపు సామాన్లు ఏం లేవు.
కుంకుమ బొట్టు పెట్టుకో.
మనం ఈడ
ముట్టియలేదా? నూనె లేదా?
అగో రాధవ్వ.
ఇట్లా ఇద్దరు చేతుల్లో
వాళ్ళు పెట్టు రాజు.
ఇలా పెట్టు.
ఆకు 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 కాకి ఓ భుజమ్మ.
ఇగో.
ఆకులు.
ఇది ఒక్కటి ముట్టియలేదే ఇక్కడ.
గిరి గిరి.
ఆ.
తమలపాకులు తెమ్మంటారు, ఉన్నాయి.
ఉన్నది.
డే పూజ అండ్ దీపాల ప్రోగ్రామ్ అయితే ఎంత బాగా జరిగిందో చూశారు కదా, చాలా బాగా జరిగింది. అండ్ ప్రసాదాలకు వస్తే సేమ్యా, సీరా, దాంతోపాటు తీయటి బజ్జీలు అనమాట. నెక్స్ట్ వీడియో కోసం లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.